మొన్న ఏ రాజీవ్ రహదారి కానీ, అదేవిధంగా నాగ్పూర్ హైవే కానీ, ఆ ఫ్లైఓవర్ల కింద పోయినటువంటి భూముల డబ్బు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన తర్వాత ఈ కంటోన్మెంట్ ఏరియాలో అతి ఎక్కువ ప్రాంతాలు వరదకు ముంపు గురైతాయి. ఎప్పుడు పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఇళ్లకు 8 ఫీట్లు 10 ఫీట్ల వరదలు వచ్చేటువంటి దరిద్రం ఉండే. ఇక్కడ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి ఆ 303 కోట్ల రూపాయలతో కంటోన్మెంట్లో ఎక్కడ కూడా ఒక సుక్క నీరు నిల్వ ఉండకుండా ఆ వాటర్, స్టామ్ వాటర్ని కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ని కానీ సివరేజ్ పైప్ లైన్లతో అదేవిధంగా నాలాలతో బయటికి పంపించే దానికోసం ఈ 303 కోట్ల రూపాయలలో మెజారిటీ పైసలు దానికోసం ఖర్చు పెడతా. సీతారాంపురం ఏరియాలో అనేక కాలనీలు ఉంటాయి, కానీ ఎప్పుడు వరదలు వచ్చినా మొట్టమొదటి ముప్పు గురయ్యే ప్రాంతం. దాన్ని కూడా ఆ 10-12 కాలనీల వాసుల యొక్క ఆ ముప్పు గురయ్యేటువంటి ఏరియాను కూడా శాశ్వత పరిష్కారం కోసం దాన్ని కూడా ఇంక్లూడ్ చేసి చేయబోతున్నాం. అదేవిధంగా అక్కడ ఆ ప్రాంతంలో రామన్న కుంట అని కుంట ఉంటుంది, మురికి నీళ్లతో దుర్గంధపూరితంగా ఉండేది. ఇలా చెరువు పక్క పండు ఉంటే మంచిగుంటుందని చెప్పి అనుకుంటే మురికి కుప్పం పట్టి దోమలు, ఈగలు, కంపవాసంతో ఇన్నాళ్ళుగా బతికిండ్రు. దాన్ని కూడా ఆ రామన్న కుంటను కూడా మోడర్నైజేషన్లో భాగంగా ఆ రామన్న కుంటని మంచి గొప్ప సుందరీకరణ, వాకింగ్ ట్రాక్ తోటి, మంచి పచ్చడి చెట్టుతోటి ప్రజలు సేద తీరేటువంటి కేంద్రంగా దాన్ని కూడా తీర్చిదిద్దపోతూ ఉన్నారు. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా ఇక్కడ మొత్తం రోడ్లన్నీ కూడా పాతపడిపోయి గతుకుల రోడ్లుగా మారిపోయినాయి. ఆ రోడ్లన్నీ కూడా టిప్టాప్ చేసే దాంట్లో మూడవది, ఇక్కడ అక్కడక్కడ కంటోన్మెంట్లో పెద్ద పెద్ద ప్లాట్లు ఉంటాయి, 800 గజాలు, 900 గజాలు, 1000 గజాలు. ఇప్పుడు అంత పెద్ద ప్లాట్ కొనేంత స్తోమత ఎవరికి లేకపోవడం వల్ల డివిజన్ కూడా అలౌ చేసేటువంటి నిర్ణయం తీసుకోబడ్డది. కొంత ఆనాడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆక్షన్ పెడితే కొనుక్కున్న ప్లాట్లు కూడా కొన్ని ఇబ్బందులు పాలవుతున్న దృష్ట్యా మాకు దృష్టికి వస్తే అలాంటి వాటి గవర్నమెంట్ దగ్గర ఆక్షన్తో కొనుక్కున్నటువంటి ప్లాట్లకు ఇబ్బంది పెట్టద్దని, వాళ్ళకు పర్మిషన్లు లిబరల్ చేయాలని చెప్పి కూడా డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే కంటోన్మెంట్ రేపు పార్కులతో, ఓపెన్ జిమ్లతో, మురికి కాలువలు లేనటువంటి మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో, ఇవాళ వర్షపు నీళ్లు కూడా నిల్వ ఉండకుండా ఉండేటువంటి మంచి ప్రణాళికతో ఈ 303 కోట్ల రూపాయలతో ఒక సుందరమైన కంటోన్మెంట్ని తయారు చేయబోతారు. దానికోసం ఇలా డిస్కస్ చేయడం జరిగింది.